సహజ ఆహారం ఆరోగ్యంపై ప్రజలను చైతన్యపరుస్తూ స్వచ్ఛమైన పంటలు అందించే మిద్దె తోటల వ్యాప్తికి కృషి చేస్తోన్న రైతునేస్తం టెర్రస్ గార్డెనింగ్లో స్ఫూర్తిగా నిలుస్తోన్న వారిని సగౌరవంగా సత్కరిస్తోంది. మిద్దెతోట నిపుణులు తుమ్మేటి రఘోత్తమరెడ్డి గారి పేరిట పురస్కారాలను రెండు వేల ఇరవై ఒకటి నుంచి అందిస్తోంది. సమాజాన్ని ఆరోగ్యవంతంగా తీర్చిదిద్దే ఈ మహత్తర కార్యాన్ని కొనసాగిస్తూ రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను ఇరవై నాలుగు మందికి తుమ్మేటి రఘోత్తమరెడ్డి రైతునేస్తం మిద్దెతోట పురస్కారాలను ప్రకటించింది. రైతునేస్తం ఫౌండేషన్ ఆధ్వర్యంలో హైదరాబాద్ రెడ్ హిల్స్లోని ఎఫ్టీసీసీఐ భవన్లో మార్చి ఏడున జరిగిన కార్యక్రమంలో పురస్కారాలను ప్రదానం చేసింది. Raitunestham foundation chairman doctor Yadlapalli Venkateswararao అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ, మార్కెటింగ్, సహకార మరియు హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ శాఖ మాత్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కాంగ్రెస్ కిసాన్ సెల్ జాతీయ ఉపాధ్యక్షులు శ్రీ ఎం కోదండరెడ్డి, రైతు నాయకులు శ్రీ నల్లమల్ల వెంకటేశ్వరరావు, ప్రముఖ మిద్దెతోట నిపుణులు శ్రీ తుమ్మేటి రఘోత్తమరెడ్డి మరియు మిద్దెతోట నిపుణురాలు శ్రీమతి పిన్నేటి పద్మతో పాటు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ మిద్దె తోటలకు సంబంధించి గతంలో ప్రభుత్వం ఇచ్చే రాయితీలు, ప్రోత్సాహకాలను కొనసాగించే ప్రయత్నం చేస్తామని చెప్పారు. అంతేకాకుండా టెర్రస్ గార్డెనర్స్ కి నిరంతరం సలహాలు, శిక్షణ ఇచ్చే అవకాశాన్ని కూడా ప్రభుత్వం పరిశీలిస్తోందని పేర్కొన్నారు. ముఖ్యంగా ప్రభుత్వం ప్రారంభించిన రైతునేస్తం కార్యక్రమంలో మిద్దె తోటల అంశాన్ని కూడా భాగస్వామ్యం చేసి ఆరోగ్య తెలంగాణకు కృషి చేస్తామని అన్నారు. మహిళలంతా మిద్దె తోటల మీద దృష్టి పెట్టి ఇంటిల్లిపాదికి అవసరమైన కూరగాయలు, పండ్లు పండిస్తూ తోటివారికి పంచుతూ ముందుకు సాగాలని సూచించారు. ఈ సందర్భంగా Raitu Nestham foundation చైర్మన్ వెంకటేశ్వరరావు గారిని అభినందిస్తూ వారి రైతు సేవా కార్యక్రమాలు మరింతగా విస్తరించాలని ఆశీస్సులు అందించారు. ఇంటి పంటను ఎక్కువగా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో రైతునేస్తం మిద్దెతోట అవార్డులు అందించడం అభినందనీయమని వక్తలు అన్నారు. మన ఇంటిలో వృధాగా పడవేసే వస్తువులతోనే ఇంటి పంటను అతి తక్కువ ఖర్చుతో నిర్వహించుకోవచ్చని ఈ కార్యక్రమంలో ప్రముఖులు వివరించడం జరిగింది.
రఘోత్తమరెడ్డి గారి గురించి అందరికీ తెలిసిందే. అయితే నేను అనుకుంది ఏంటంటే మిద్దె తోటలు ఇంకా ఎక్కువ ప్రచార మాధ్యమాల ద్వారా, సోషల్ మీడియా ద్వారా విపరీతంగా ప్రచారం జరిగింది. వాటికి ముఖ్య కారకులు రఘోత్తమరెడ్డి గారు. ఎందుకంటే వారు గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి మిద్దె తోటలు చేసేవాళ్ళు ఉన్నా కానీ ఎప్పుడైతే రఘోత్తమరెడ్డి గారు తన పదకొండు వందల స్క్వేర్ ఫీట్లోనే ఒక మంచి మిద్దె తోటను పెట్టి ప్రచారం జరగటం, వారు ఫేస్బుక్ ద్వారా కావచ్చు, లేదంటే మిద్దె తోట పుస్తకం ద్వారా కావచ్చు, అన్ని రకాలుగా వారి ప్రోద్బలంతో కొన్ని వేల టెర్రస్ గార్డెన్లు వచ్చాయి. అందుకని వారి పేరు చిరస్థాయిగా ఉండాలి అనే ఉద్దేశంతో తుమ్మేటి రఘోత్తమరెడ్డి రైతు నేస్తం అవార్డులు అని చెప్పేసి నామకరణం చేసి గత రెండు సంవత్సరాలుగా ఇవ్వడం, ఇది మూడో సంవత్సరం. అయితే చాలామంది middethota చేస్తున్నారు, దాంట్లో ఉన్న అనేక సమస్యలు ఉన్నాయి, మన లైఫ్ స్టైల్ మార్చుకోవాలి అనే ఉద్దేశంతో కూడా చాలామంది చేస్తున్నారు. అయితే ఈ middethota ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు ఏకుజానం లేవటం, ఆ middethota బాగు చేసుకోవడానికి కానీ ఆ టైం స్పెండ్ చేయటం, దానివల్ల కొంత వ్యాయామం కావచ్చు, లేకపోతే మానసిక ప్రశాంతత కావచ్చు, ఇవన్నీ కూడా ఒక లైఫ్ స్టైల్ మారడానికి మాత్రం ఈ middethota ఉపయోగపడుతుందని చెప్పి భావిస్తున్నాను. అలాగే మన middethota అవార్డు గ్రహీతలు కావచ్చు, వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
ఈ మూడేళ్ల క్రితము వెంకటేశ్వరరావు గారు ఓ మాట అన్నారు, నేను ఒకటి ఏర్పాటు చేయదలుచుకున్నాను, మీరు కాదనకూడదు అని అన్నారు. మీ పేరుతో నేను ఒక పురస్కారం ఏర్పాటు చేయదలుచుకున్నాను అని అన్నారు. నేను షాక్, నాకైతే ఆ మాట ఒక షాక్. అంచేత అటువంటి పురస్కారం ఏర్పాటు చేయటానికి విజ్ఞత కావాలి, సహృదయత కావాలి. ఆ పురస్కారాలను స్వీకరించడానికి కూడా సహృదయత ఉండాలి. అంచేత అటు పురస్కారం ఏర్పాటు చేసిన వెంకటేశ్వరరావు గారికి, అంతే ప్రేమాభిమానాలతో స్వీకరిస్తున్న మీకు, ఎంతెంత దూరాల నుంచి వచ్చిన మీకు కూడా ప్రేమాభిమానాల ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
పెద్దలు గత అనేక సంవత్సరాలుగా కిసాన్ సంఘ అధ్యక్షులుగా అనేక రైతాంగ సమస్యల పట్ల కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వంతో అమూల్యమైనటువంటి సలహాలు ఇస్తూ రైతాంగానికి ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తే నిలబడగలుగుతారో కోదండరెడ్డి గారు శాసనసభ్యుడి కాడి నుంచి నాకు పరిచయం. ఆయన గారు రైతుల పట్ల, ముఖ్యంగా రాష్ట్రం పట్ల ఉన్నటువంటి అభిమానంతో ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చారు. అదేవిధంగా గౌరవనీయులు వెంకటేశ్వరరావు గారు రైతు నేస్తం మ్యాగజైన్ నడుపుకుంటూ మొన్న ముఖ్యమంత్రి గారి సమక్షంలో నిన్న జరిగినటువంటి కార్యక్రమానికి ఏం నామధేయం చేయాలి అని అనుకున్నప్పుడు ఎందుకో రైతుతోటి స్నేహం ఈ పేరే బాగుంటుంది అని ఆయన గారిని అడగటం జరిగింది. ఆయన గారు ఉదాత్తంగా ఆ పేరుని ప్రభుత్వం వాడుకునేదానికి అవకాశం ఇచ్చారు. గౌరవనీయులు రఘోత్తమ రెడ్డి గారి యొక్క కృషి, ఆయన పట్టుదల వల్ల ఈరోజు ఎంతోమంది మహిళలు వారి మిద్దె తోటలో అంటే ఇంటి తోట కార్యక్రమానికి పూనుకుంటున్నారు. కాబట్టి దయచేసి ఈ రోజుల్లో కూరగాయలు కూడా కల్తీకి వస్తున్నాయి. భావి జీవితాలు, మానవ జీవితాలు కూడా మందులకి హాస్పిటల్స్కే పోతాయి తప్ప పిల్లలకి కానీ కుటుంబాలకు కానీ ఉపయోగపడవు. మనం తినేటటువంటి ఆహారాలు అన్నీ కూడా కల్తీ. మనం కారం కొట్టుకోవట్లేదు, పసుపు కొట్టుకోవట్లేదు, ఉప్పు కూడా దంచుకోవట్లేదు. మరి ఇంతకుముందు మన తల్లులు తండ్రులు అందరూ కూడా ఊరగాయ కారం పెట్టేటప్పుడు వీటినన్నింటినీ దంచేది కదా. ఇప్పుడు మీరు మార్కెట్కి వెళ్ళి పట్టుకొస్తే కారం కల్తీ, పసుపు కల్తీ, ఉప్పు కూడా కల్తీ, ఈవెన్ తాగే పాలు కూడా కల్తీ. కాబట్టి దయచేసి మహాలక్ష్ములు అందరూ కూడా మంచి కార్యక్రమానికి నాంది పలికారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా గాను దేశానికే ఉపయోగం. గ్రామాల్లో ఇంతవరకు కూరగాయలు కొనే పరిస్థితి ఎప్పుడూ నాకు తెలిసి లేదు. కానీ ఇప్పుడు పట్టణానికి వచ్చి కూరగాయలు కొనుక్కెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది గ్రామస్తులందరూ కూడా. మన పందిరి మీద ఆనపకాయలు ఉండేవి, పెరట పెంటకుప్ప మీద గుమ్మడికాయలు ఉండేవి, ఎక్కడ పడితే అక్కడ కూరగాయలు మొత్తం చాలాల్లోనే ఉండేవి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. కాబట్టి దయచేసి ఈ ప్రక్రియ రఘోత్తమ రెడ్డి గారి యొక్క కృషి, దీనికి మహిళామ తల్లుల యొక్క ప్రోత్సాహం. వెంకటేశ్వరరావు గారు చెప్పారు, ప్రభుత్వ పరంగా గతంలో వచ్చేటటువంటి కార్యక్రమాలు కొన్ని ఆగిపోయినాయని, గత పది సంవత్సరాల్లో సబ్సిడీ కూడా ఇవ్వట్లేదని చెప్పారు. వెంటనే దాన్ని పునరుద్ధరించే కార్యక్రమం కోదండ రెడ్డి గారి ద్వారా తీసుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, అందరం ఈ రకంగా చేసుకుంటే తప్ప మానవ మనుగడ కూడా కష్టం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి దయచేసి ప్రభుత్వ పరంగా మాకు ఎంత అవకాశం ఉంటే అంత ఈ కార్యక్రమాలకి చేదోడు వాదోడుగా ఉండే బాధ్యత ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, ఈరోజు అవార్డు గ్రహీతలందరూ కూడా ధన్యులు. మీ యొక్క స్ఫూర్తి ద్వారా భవిష్యత్తులో కూడా ఇటువంటి ప్రక్రియ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా రావాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ thank you అమ్మ.
వేదిక మీద కూర్చున్న పెద్దలందరికీ నమస్కారం. ఎక్కడి నుంచో వచ్చి అవార్డులు తీసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున నా సంతోషాన్ని తెలియజేస్తున్నాను. నాకు చాలా హ్యాపీగా ఉంది. వెంకటేశ్వరరావు గారు, మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలండి. ఇంకోటి, పచ్చదనాన్ని చూడంగానే మనసులో ఉన్న బాధలన్నీ పోయి చాలా హ్యాపీ అనిపిస్తుంది. అందుకే అందరూ మొక్కలు పెంచుకుందాం, పర్యావరణాన్ని కాపాడాలని నా ఆశ. మనందరం సేవ్ సాయిల్, భూమిని రక్షించుకుందామండి.
కార్యక్రమంలో భాగంగా చిరుధాన్యాలు, మిల్లెట్ వంటకాలు, వ్యవసాయ, ఆహార, ఆరోగ్య సంబంధిత పుస్తకాలతో బుక్ స్టాల్స్ ని ఏర్పాటు చేశారు. పురస్కారాల ప్రదానోత్సవం అనంతరం అతిథులకు చిరుధాన్యాల భోజనం ఏర్పాటు చేశారు. మిద్దె తోటల వ్యాప్తికి కృషి చేయటమే కాకుండా మేటి గార్డెనర్స్ ని రైతునేస్తం పురస్కారాలతో సత్కరించడం పట్ల అవార్డు గ్రహీతలు హర్షం వ్యక్తం చేశారు. ఇలాంటి కార్యక్రమాల ద్వారా రైతునేస్తం ఎంతో మందిలో స్ఫూర్తి నింపుతోందని అన్నారు.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. నా పేరు మాధవి అండి. నేను రావులపాలెం దగ్గర మాది.
నేను మా బుజ్జి తోట ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. స్టార్ట్ అయితే నేను పద్మ గారి వీడియో చూశానండి. నేను అప్పుడు స్టార్ట్ చేశానండి. నేను తోట అయితే స్టార్ట్ చేశాను. నాకు అసలు ఏమీ తెలియదు, ఫోన్ చూడటం కూడా తెలియదు నాకు. అలాంటిది అందరికీ పెంచుకోవటం నేర్పాలి అన్న ఉద్దేశంతో నేనైతే ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. చాలా బాగా రన్ అయ్యింది. అయితే ప్రతి ఒక్కరు ఆవు మూత్రం కావాలి, తర్వాత ఇంకా చాలా చాలా కావాలి అంటున్నారు తోటలు పెంచడానికి. నేనైతే బియ్యం కడుగుతూ స్టార్ట్ చేశానండి. బియ్యం కడిగినండి మూడు రోజులు ఊరబెడతానండి. మజ్జిగ సుక్క వేసి, పెరుగు కూడా వాడను. ఆ నీళ్ళండి అటు పోషకాలకి ఇటు పురుగులకి పసుపు వేస్తానండి, ఇంగువ వేస్తాను, ఇలా ఏవేవో కలుపుతాను అందులోనే. దాన్ని స్టార్ట్ చేశానండి. నాకు రిజల్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అన్ని రకాలుగా కూడా అది ఉపయోగపడుతుంది.
ఆ, సభా సరస్వతికి నమస్కారం. చాలా ఆనందంగా ఉంది. ఇది ఒక గమ్మత్తైన కొత్త ఫ్యామిలీ లాగా నేను ఫీల్ అవుతున్నాను. ఎక్కడెక్కడి నుంచి వచ్చారు. ఒక్కొక్క మొక్కని, ఆ ఆ పువ్వుని, రేకుని చూసి it's stress buster అండి. We can make all the difference అండి ఖచ్చితంగా.
వేదికను అలంకరించిన పెద్దలకి, అట్లనే నాతో పాటు అవార్డు తీసుకున్న మా సభ్యులందరికీ ధన్యవాదాలు, అభినందనలు. నా పేరు అప్పారావు అండి. నేను ఒక సెవెన్ ఇయర్స్ నుంచి ఫుల్ ఫ్లెజ్లో గార్డెనింగ్ చేస్తున్నాను. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి గార్డెనింగ్ ఉంది. నా స్ఫూర్తి అంతాను రఘోత్తమ్ రెడ్డి గారు అండి. సెవెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి ఆ స్ఫూర్తితో తీసుకుని గార్డెనింగ్ మొదలెట్టాను, చేస్తున్నాను, అంతే. Thank you very much అండి.
మేము విశాఖపట్నం నుంచి వచ్చానండి. నేను, నా పేరు Aishwarya. City of terrace gardens అడ్మిన్గా నేను ఉంటున్నాను. మూడు గ్రూపులు అక్కడ మేము చూసుకుంటున్నామండి. ఆ, మేమందరం కలిపి తెచ్చుకునే మొక్కలు కానీ విత్తనాలు కానీ మా చుట్టుపక్కల వారికి కూడా అందాలి అనే ఉద్దేశంతో మేము మా వాళ్ళ ఇంట్లో ఆ, ఫంక్షన్లు కానీ పెళ్ళిళ్ళు కానీ ఆ, వాళ్ళ బర్త్డేలు కానీ మేము చిన్న చిన్న గిఫ్ట్ల రూపంలో వాళ్ళకి ఇస్తుంటామండి. మా సైడ్ నుంచి మేము చేసేది మా పచ్చదనమే కాదు, మా చుట్టుపక్కల వారు కూడా మాకు పచ్చదనం అందాలని ఉద్దేశం.
నా తోటి మిత్రులందరికీ నమస్కారాలు. ఇక్కడ నేను ఇప్పుడు మాట్లాడాలి అనుకుంది ఎందుకంటే నాకు ముఖ్యంగా ఈ మిద్దె తోటలు పెంచడం వల్ల ఒక పెద్ద లాభం జరిగిందండి. అది మీకు అందరికీ తెలియజేయాలని నేను ఇక్కడ మాట్లాడుతున్నాను. మా నాన్నగారు చనిపోయినాక మా అమ్మ పది సంవత్సరాల పాటు ఇంట్లో నుంచి బయటికి రాకుండా పిచ్చిదానిలాగా అయిపోయింది. నేను మొక్కలనేవి పెంచి ఆ మొక్కల్ని నువ్వే చూసుకోవాలమ్మా అని మా అమ్మకి అప్పగించిన తర్వాత ఇప్పుడు మా అమ్మ మనుషుల్లోకి వచ్చి మళ్ళీ మొక్కల్ని నాకంటే ఎక్కువగా పెంచి మా అమ్మ నాకు దక్కింది. ఈ మొక్కలు పెంచడం వల్లే మా అమ్మ నాకు తిరిగి మా అమ్మ నాకు దక్కిందని చెప్పడానికి నేను చాలా చాలా సంతోషపడుతున్నానండి. అందుకే మనకి మొక్కల్ని పెంచితే అవి మనల్ని కాపాడి మనకు కావాల్సిన వాళ్ళని మన దగ్గరికి చేరుస్తాయని నాకు చాలా నమ్మకం వచ్చింది. మా నాన్న చిన్న టైలరు, వ్యవసాయవేత్త కాదు, కానీ నాకు మొక్కలు పెంచడంలో ఆసక్తిని కల్పించింది మాత్రం మా నాన్నగారు. మా నాన్న పేరు రామకృష్ణయ్య. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.